రక్షించినటువంటి సన్నివేశం ఇది. పోతనామాత్యుల వారు తెలుగులో మనకు అందించినటువంటి అద్భుతమైనటువంటి గద్య. ఇందులో స్వామి పాదముల దగ్గర నుంచి శిరస్సు వరకు స్వామిని వర్ణిస్తూ చెప్పారు ఈ గద్యలో. అలాగే ఇంకొక మాట అందరికీ, చాలామంది నరసింహస్వామి అనగానే చాలా కోపంగా ఉంటారు, మా పెద్ద పెద్ద కళ్ళు, ఉగ్రనేత్రుడు, ఇంట్లో పెట్టి పూజించుకోకూడదేమో అనేటువంటి అభిప్రాయం చాలామందిలో ఉంది. కానీ అది తప్పు. అదే మనకి పోతనామాత్యుల వారు భాగవతంలో చెప్తూ ఈ గద్యలో చివరన ఒక మాట అన్నారు ఆయన. ప్రహ్లాద హిరణ్యకశిపు రంజన భంజన నిమిత్త, అంటే ప్రహ్లాదుని రంజింపజేయడానికి, హిరణ్యకశిపుని భంజింపజేయడానికి అంటే శిక్షించడానికి, ప్రహ్లాద హిరణ్యకశిపు రంజన భంజన నిమిత్త అంతరంగ బహిరంగ, లోపల బయట అంతా వ్యాపించి, అంతరంగ బహిరంగ జగీయమాన కరుణా వీర రస సంయుతుండును. అంటే స్వామి నేత్రములలో ఒక పక్క ప్రహ్లాదుడి యందు కరుణ రసం చాలా ప్రవహిస్తుంది, ఇంకొక కంటిలో చాలా ఉగ్రతంగా కోపంగా ఉందంట. అంటే హిరణ్యకశిపుని చూస్తూ తన భక్తుడైన ప్రహ్లాదుని అంత బాధలు పెడతావా నువ్వు అని హిరణ్యకశిపుడు చాలా కోపంగా చూస్తున్నట్టు ఒక కంటితో. ఓ పక్క ప్రహ్లాదుడు అంత చిన్న పిల్లవాడు, 5 ఏళ్ల పిల్లవాడు, అంత బాధలు పడుతూ కూడా ఎక్కడా కూడా బాధని మనసులోకి రానివ్వకుండా భగవంతుణ్ణే మనసులోకి తెచ్చుకున్నాడు. కాబట్టి ప్రహ్లాదుడి నుంచి స్వామి బయటకు వచ్చాడు వైకుంఠానికి. ఒక్కసారి అందరూ గుర్తుపెట్టుకోండి, మనకి ఏదైనా చిన్న కష్టం వస్తే అమ్మో నాకు ఈ కష్టం వచ్చిందే అని అనుకుంటాం. ప్రహ్లాదుడికి కష్టం వస్తే కష్టం వచ్చిందని అనుకోలేదు, కష్టం వచ్చినా కూడా నారాయణ అన్నాడు ఒక్కసారిగా. కష్టాన్ని ఎప్పుడూ ప్రహ్లాదుడు చూడలేదు, బాధని ఎప్పుడూ ప్రహ్లాదుడు చూడలేదు. కాబట్టి స్వామి వైకుంఠం నుంచి వచ్చి రక్షించాడు. అలాగే ప్రహ్లాదుని ఎన్ని బాధలు పెట్టినా, అగ్నిలోకి తోసేశారు, విషం ఇచ్చారు, కొండ మించి తోసేశారు, ఇన్ని బాధలు పెట్టినా ప్రహ్లాదుడికి ఏమైనా జరిగిందండి? ఆయనకేం జరగలేదు కదా. కానీ వాళ్ళ నాన్నగారు హిరణ్యకశిపుడు 10,000 సంవత్సరాల తపస్సు చేసి బ్రహ్మగారి దగ్గర వరం కోరుకుని నాకు మృత్యువు లేకుండా వరం కావాలని కోరుకున్నాడు ఆయన. మరి అదే ప్రహ్లాదుడు 5 ఏళ్ల పిల్లవాడు, అన్ని సంవత్సరాలు ఏం లేదు, 5 ఏళ్ళు మాత్రమే. మరి ఆయన్ని అగ్నిలో తోసేస్తే ఆయనకేం కాలేదు? మరి ఆయన్ని మృత్యు ఏం చేయలేకపోయింది? ఎందుకు చేయలేకపోయింది? ఆయనకి ఏ కష్టం వచ్చినా కష్టాన్ని ఆయన బుర్రలో బుద్ధిలో ఉంచుకోవట్లేదు, స్వామిని మనసులో పెట్టుకున్నాడు. ఎప్పుడైతే స్వామిని మనసులో పెట్టుకుంటామో కష్టం కూడా మన దగ్గరికి రాదు, కష్టం మనల్ని ఏమి చేయలేదు. అందుకే స్వామికి మృత్యు మృత్యుం నమామ్యహం, మృత్యువుకే మృత్యు ఆయన. అటువంటి ప్రహ్లాద హిరణ్యకశిపు రంజన భంజ నిమిత్త అంతరంగ బహిరంగ జేగీయమాన కరుణా వీరరసం చెందుడు. అంచేత స్వామి చూస్తూ భయపడుతున్నారంటే అర్థం స్వామి కాదు, హిరణ్యకశిపుడి యొక్క ఆలోచన ఉంటే స్వామి చూస్తే భయం వేస్తుంది.